హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పెళ్లి పనుల్లో స్టార్ట్ అయిపోయినాయి అనమాట. పెళ్లి పనులు స్టార్ట్ అయ్యే ముందు ఈ వీడియో అనమాట. మేము ట్రావెల్ చేస్తూ ఉండగా మధ్యలో హోటల్ దగ్గర ఆగాము టిఫిన్ తినటానికని. తాటి బెల్లం హైవే రోడ్లో ఉంది, ఆగాము. అక్కడ టిఫిన్ చేయడానికి వచ్చామన్నమాట. తాటి బెల్లం గురించి పక్కన రాసుంటే అవన్నీ చూసి చదువుకుంటా మీతో ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. అగో చూసేయండి మీరు కూడా వాటి వల్ల ఉపయోగాలు ఏంటో. నాకైతే ఒక పాట గుర్తొచ్చేసింది, ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది కదా, పాట గుర్తొచ్చేసింది అనమాట. సరే, ఒరిజినల్ వీడియో వదిలితే మీరు ఫుల్ నవ్వేసేసుకుంటారు, కాకపోతే బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ వస్తున్నాయి, అందుకని నేను మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ అదే బాగుంది వీడియో యాక్చువల్గా చెప్పాలంటే. ఇలా వాయిస్ ఓవర్ ఇస్తే ఒకరు కూర్చొని ఇచ్చే వాయిస్ ఓవర్ కంటే నలుగురిలో ఉన్నప్పుడు కొన్ని జోక్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి ఆటోమేటిక్గా. టిఫిన్ చేయడానికి వచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ తాటి బెల్లం హోటల్ ఫ్రెండ్స్. తాటి బెల్లం తాయితే రొట్టె అనే సాంగ్ ఉంది కదా, అది పాడుతూ మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళాము, చూసాము, మెనూ చూసాము. ఒకరు పూరి, ఒకరు దోశ, ఒకరు ఇడ్లీ అలా ఆర్డర్ పెట్టేసుకున్నారనమాట. మేమైతే దోశ ఆర్డర్ పెట్టాము. పెళ్లి కూతురు మాత్రం పూరి ఆర్డర్ పెట్టుకున్నారు, ఇడ్లీ లేవన్నారు. ఇంక ఇడ్లీ లేవనేసరికి అందరం దోశ తీసేసుకున్నాము. చిన్న చెల్లి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. సో మేమందరం ఇలా ట్రాఫిక్లో వచ్చేసి టిఫిన్ తింటే బాగుండన్న ఉద్దేశంతో అక్కడ బాగుంటుందని టిఫిన్ టాకు. నిజంగానే చెప్పాలంటే టిఫిన్ చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ట్రై.